హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు జిల్లాలోని తుగ్గలి మండలం పగిడిరాయి గ్రామంలో అకాల వర్షం కారణంగా దెబ్బతిన్న ఆముదం, కంది, టమోటా వంటి పంట పొలాలను పరిశీలించిన జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా. కలెక్టర్ వెంట అసిస్టెంట్ ట్రైనీ కలెక్టర్ చల్లా కళ్యాణి, పత్తికొండ ఆర్డీఓ రామలక్ష్మి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు మరియు నేతలు పాల్గొన్నారు. కర్నూలు జిల్లాలోని తుగ్గలి మండలం జొన్నగిరి గ్రామంలోని సాంక్షేమ సంక్షేమ బాలుర వసతి గృహాన్ని జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో స్వయంగా మాట్లాడి పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్ సక్రమంగా అందాయా లేదని అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం అందిస్తున్నారని వివరాలు అడిగి తెలుసుకున్నారు. గూడూరు మండలంలో వినాయక చవితి సందర్భంగా మండపాలు ఏర్పాటు చేసుకునే వారు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని కోడుమూరు సిఐ తబ్రేజ్ తెలిపారు. బుధవారం గూడూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్లో గూడూరు వినాయక కమిటీ సభ్యులతో, గ్రామ పెద్దలతో మరియు ముస్లిం మైనార్టీ పెద్దలతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశాన్ని గూడూరు పోలీస్ స్టేషన్ ఎస్ఐ తిమ్మయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. సమావేశంలో ట్రాన్స్కో ఏఈ శ్రీనివాస్ నాయక్ మరియు స్థానిక పెద్దలు హాజరయ్యారు. ఈ సందర్భంగా సిఐ, ఎస్ఐ మరియు ట్రాన్స్కో ఏఈలు మాట్లాడుతూ చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన మండపాల వద్ద ఎలాంటి అల్లర్లకు పాల్పడరాదని, పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకుని నిమజ్జన సమయంలో ఎలాంటి ఘర్షణకు, అల్లర్లకు పాల్పడకుండా సంతోషకర వాతావరణంలో నిమజ్జనాన్ని పూర్తి చేసుకోవాలని వారు తెలిపారు. గూడూరు మండల నూతన తహసీల్దార్గా బాధ్యతలు చేపట్టిన కె రామాంజనేయులను మరియు మండల నూతన ఎస్ఐగా బాధ్యతలు చేపట్టిన తిమ్మయ్యను మర్యాదపూర్వకంగా కలిసి వారికి పూలమాలతో సత్కరించి మండలంలో నెలకొని ఉన్న సమస్యల పట్ల దృష్టి సారించాలని కోరిన గూడూరు మండల మాజీ జెడ్పీటీసీ ఎల్ వెంకటేశ్వర్లు మరియు స్థానిక నేతలు వారి వారి కార్యాలయాల్లో తహసీల్దార్ మరియు ఎస్ఐను పూలమాలతో, శాలువాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు.
మాజీ
కార్యక్రమంలో సర్పంచ్ జిలానీ, కౌన్సిలర్లు జింకల కుమార్, ఇరుకల బజారి, గోకులపాటి విజయ్, దస్తగిరి, గ్రామ పెద్దలు, వాల్మీకి సంఘం ఉపాధ్యక్షులు ఉగ్ర నరసింహులు, కొండిగేరి తిమ్మన్న, సింగనగిరి రాముడు, ఎల్లగౌడ్, కంపాటి నారాజు, మునిస్వామి, మూలగిరి మద్దిలేటి, జింకల మద్దిలేటి మరియు గిడ్డయ్య, స్థానిక నేతలు పాల్గొన్నారు.
కోడుమూరు నియోజకవర్గ పరిధిలోని అన్ని మండలాలలో లబ్ధిదారులు ఇంటి నిర్మాణాలను 100% పూర్తి చేసే విధంగా సిబ్బంది కృషి చేయాలని ఆర్డీఓ శశిరెడ్డి, హౌసింగ్ పీడీ సిద్ధలింగమూర్తి తెలిపారు. బుధవారం గూడూరు పట్టణంలోని వెలుగు కార్యాలయం సమావేశ భవనంలో నియోజకవర్గ హౌసింగ్ కార్యాలయ సిబ్బందితో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఆర్డీఓ శశిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆర్డీఓ, హౌసింగ్ పీడీలు మాట్లాడుతూ సిబ్బంది తమ పరిధిలోని గ్రామాలలో 100 రోజుల్లోగా నిర్మాణ దశలో ఉన్న ఇంటి నిర్మాణాలను 100% పూర్తి అయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని, గృహ లబ్ధిదారులకు అవగాహన కల్పించి నిర్మాణాలు పూర్తయ్యే విధంగా ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని వారు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఈఈ ప్రభాకర్, ఎంపీడీఓ విజయకుమార్ రెడ్డి, తహసీల్దార్ రామాంజనేయులు, నగర పంచాయతీ మేనేజర్ రవికుమార్, హౌసింగ్ ఏఈ జమ్మన్న, మండల అధికారులు, ఏఈలు, వర్క్ ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు. కోడుమూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ భాగ్యరత్న, ఈవో అజయ్ భాస్కర్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధిత సహాయార్థం విరాళాలు సేకరించడం నిర్వహించారు. గ్రామ పంచాయతీ కార్యాలయం నుండి పాత bus stand, police station, CI కార్యాలయం, బంగారు షాపులు, కిరాణా మంగళ్ళు తదితర వ్యాపారుల వద్దకు వెళ్లి విరాళాలను సేకరించారు.